అల్లు అరవింద్ హాస్పిటల్కి వెళ్ళాడు, అది పిల్లవాడిని చూస్తానికి. దీని పరంగా ఆయన ఏమంటాడంటే, న్యాయ నిపుణుల సలహాతోనే బన్నీ రాలేదు, శ్రీతేజ కోలుకునేందుకు ఏం చేయడానికైనా సిద్ధం, అల్లు అరవింద్ వెల్లడి. శ్రీతేజకు శ్వాసనాళంలో పైపును అమర్చాం, హెల్త్ బులెటిన్ విడుదల చేసిన కిమ్స్ హాస్పిటల్ వైద్యులు. అల్లు అర్జున్ అరెస్టుపై ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్రోల్స్, సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేసిన టీపీసీసీ ప్రతినిధులు, నాలుగు కేసులు నమోదు. వీళ్ళని అరెస్ట్ కూడా చేస్తారంట. న్యాయ నిపుణుల సూచనల మేరకే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజను చూడటానికి బన్నీ రాలేదని అల్లు అరవింద్ అన్నాడు. మరి నువ్వెందుకు రాలేదు? నిన్న మేము ప్రశ్నించాం, నిన్న మేము అడిగాము, చాలామంది నిన్న అడిగిన తర్వాత ఇవాళ వచ్చావు నువ్వు. అల్లు అర్జున్ రావటానికి న్యాయ నిపుణులు వద్దన్నారు, బాగానే ఉంది, నువ్వెందుకు రాలేదు? నీ గీతార్ట్స్ నుంచి ఎవరు ఎందుకు రాలేదు? చిరంజీవి, నాగబాబు వీళ్ళందరూ ఎందుకు రాలేదు? అల్లు అరవింద్ ఏదో కబుర్లు చెప్తున్నావు కానీ ఇప్పుడు కవరింగ్ చేస్తున్నావు వచ్చి. ఇప్పుడు సంధ్యా థియేటర్లో ఘటనలో గాయపడ్డ శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడానికి బుధవారం ఆయన కిమ్స్ హాస్పిటల్కి వచ్చారు. శ్రీతేజ ఆరోగ్య స్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నాడు. అనంతరం ఆయన కిమ్స్ ప్రతినిధులతో కలిసి విలేకరులతో మాట్లాడుతూ శ్రీతేజ పరిస్థితి పది రోజులుగా మెరుగవుతుంది, పూర్తి స్థాయిలో కోలుకోవడానికి సమయం పట్టవచ్చని వైద్యులు చెప్తున్నారు. శ్రీతేజ కోలుకోవడానికి ఏం చేయడానికైనా సిద్ధం, ప్రభుత్వం కూడా శ్రీతేజ్ కోలుకోవడానికి సహకరించడం అభినందనీయమని వ్యాఖ్యానించారు అల్లు అరవింద్. అల్లు అర్జున్ అభిమానులతో పాటు చాలామంది బన్నీ ఎందుకు రావట్లేదని ప్రశ్నిస్తున్నారని వివరించారు. ఘటన జరిగిన మర్నాడే ఆసుపత్రికి వద్దామని బన్నీ అనుకున్నానని, ఇక్కడ కూడా తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉందని ఆసుపత్రి నిర్వాహకులు చెప్పటం, కేసు నమోదు కావడంతో న్యాయ నిపుణుడు నిరంజన్ బన్నీని వెళ్ళొద్దని చెప్పాడన్నారు. శ్రీతేజ్ను చూడలేకపోతున్నందుకు బన్నీ ఎంతగానో బాధపడ్డారు. కనీసం నువ్వైనా వెళ్ళరా అంటూ నేను వచ్చాను. ఈ విషయంపై ముందుగానే ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకున్నా. ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి, పోలీస్ శాఖకు, కిమ్స్ సీఈఓ అభిమన్యుకు కృతజ్ఞతలని వ్యాఖ్యానించారు. కాగా శ్రీతేజ్ పరిస్థితి తెలుసుకున్న అల్లు అరవింద్ ఆయన కుటుంబ సభ్యులను కలవకుండానే వెళ్ళిపోయారు. శ్రీతేజ్ బంధువుల విషయంపై ప్రశ్నించగా అల్లు అరవింద్ కలవకూడదని తమతో కొందరు చెప్పారని పేర్కొన్నారు. మరి వాళ్ళ ఫ్యామిలీని కలవలేదంట. పిల్లోడి పరిస్థితి కొంచెం బాగానే ఉందంట ఇప్పుడు. శ్రీతేజకు బుధవారం వెంటిలేటర్ తొలగించి ట్రాకియోస్టోమీ ట్యూబ్ ప్లేస్మెంట్ చేశారు. తక్కువ డోస్ ఇంట్రీపోల్తో చికిత్స చేస్తున్నారు. దీంతో శ్రీతేజ్ ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆసుపత్రి వర్గాలు బుధవారం విడుదల చేసిన మెడికల్ బులెటిన్లో వివరించాయి. అతని శ్వాసక్రియ పునరుద్ధరించేందుకు శస్త్రచికిత్స ద్వారా శ్వాసనాళంలో పైపును అమర్చినట్లు కిమ్స్ కడల్స్ ఆసుపత్రి వైద్యులు చేతన్ ఆర్ ముందాడ, విష్ణు తేజ్పుడి పేర్కొన్నారు. ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతానికి నిలకడగానే ఉందంట పిల్లోడిది. దేవుడి దయ వల్ల ఆ పిల్లోడు కోలుకోవాలని మనం కోరుకుంటున్నాం. మరి చూద్దాం ఈ విషయంలో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు. అయితే ఈ టైంలో అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు కొంతమంది అత్యుత్సాహం ఉంటారుగా, ఈ బాయ్ ఫ్యాన్స్ అని చెప్తారు కదా, వీళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్రోల్స్ చేశారు. వాళ్ళందరిపైన కూడా కేసులు పెడతాపోతున్నారంట గవర్నమెంట్.